మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు బాధపడుతూ, ఓ కృష్ణ, మహాత్ముడైనటువంటి భీష్మాచార్యులు వారిని, నాకు విద్యను నేర్పినటువంటి ద్రోణాచార్యులు వారిని నేను ఎలా చంపగలను కృష్ణ అని అర్జునుడు బాధపడుతూ ఇలా అంటున్నాడు. కృష్ణ, నువ్వు అంటావేమో, నువ్వు యుద్ధం చేయకపోతే, వీరిని అందరినీ కూడా చంపకపోతే మీరందరూ ఎలా జీవిస్తారు? మళ్ళీ మీరందరూ కూడా అరణ్యవాసానికి, అడవికి బయలుదేరుతారా? ఎవరి దయపైన జీవిస్తారు? ఒక సింహం ఆకలి వేస్తే మాంసమే తింటుంది, కానీ గడ్డి తినదు. అర్జున, మీరందరూ కూడా వీరులు, రాజులు కాబట్టి క్షత్రియులు, మీరు అడుక్కు తింటారా ఏమి? మీరు యుద్ధం చేయకపోతే మీ యొక్క పరిస్థితి అంతే అని చెప్పిన కృష్ణుడికి అర్జునుడు ఇలా అంటున్నాడు. ఇది ఐదవ శ్లోకం. గురూణ హత్వాహి మహానుభావాన్ శ్రేయో భోక్తుం వైక్ష మపీహ లోకే హత్వార్ధ కామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రతిగ్ధాన్. అంటే ఓ కృష్ణ, మహానుభావుడైనటువంటి భీష్మాచార్యులు వారిని, అదేవిధంగా విద్యను నేర్పినటువంటి ద్రోణాచార్యులు వారిని వారిని చంపి ఆ చంపడం ద్వారా వచ్చిన రాజ్య సుఖాన్ని, నెత్తుటితో కూడినటువంటి రాజ్య సుఖాన్ని, నెత్తుటితో కూడినటువంటి ఆ కూడును తినడానికన్నా లోకంలో భిక్షమెత్తి తినడం ఉత్తమం కృష్ణ. నేను ఆ నెత్తుటి కూడిని నేను తినలేను, ఈ రాజ్య సుఖాన్ని నేను అనుభవించలేను. ఒకరిని చంపి ఆ రక్తంతో వచ్చిన రాజ్య సుఖాన్ని, ఆ నెత్తుటి కూడిని నేను తినలేను కృష్ణ. ఒకవేళ ఈ మహాత్ములు ఎవరైతే ఈ భీష్మాచార్యులు వారు, ద్రోణాచార్యులు వారు యుద్ధానికి రాకపోతే నేను యుద్ధం చేసుండొచ్చు, కానీ వీరు ఈ రాజ్య సుఖాన్ని అనుభవించాలన్న ఆశతో నాకు ఎదురుగుండా యుద్ధం చేయడానికి వచ్చి నిలబడి ఉన్నారు శత్రుపక్షంలో. ఆ రాజ్యసుఖాన్ని ఈ గురువులు మహాత్ములు అనుభవిస్తారా, అనుభవించరా, లేక దుర్యోధనుడికి అప్పగిస్తారన్నది మరొక విషయం. కానీ ఆ మహాత్ములు ఈ రాజ్యసుఖానికి ఆశపడి నాతో యుద్ధం చేయడానికి వచ్చి నిలబడి ఉన్నారు. అటువంటి మహాత్ములను నేను వారి యొక్క ఆశను భంగపరిచి వారిని చంపి ఆ నెత్తుటు కూడు నేను తినడానికన్నా నేను ఈ లోకంలో భిక్షమెత్తి అడుక్కొని తింటాను కృష్ణ అని బాధపడుతూ ఉన్నాడు అర్జునుడు. ఎంతటి స్థాయికి వెళ్ళిందో చూడండి అర్జునుడి యొక్క శోకం. ఆఖరకు ఒక క్షత్రియుడు నేను అడుక్కొని తింటాను, నేను మాత్రం యుద్ధం చేయనన్న స్థితికి అర్జునుడి యొక్క శోకం పరాకాష్ఠకు చేరుకుంది. అటువంటి స్థితిలో అర్జునుడు ఇంకా కృష్ణుడికి ఏమేమి వివరిస్తాడు తన యొక్క బాధను అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.